ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో గురువారం నాడు జరిగిన మ్యాచ్లో హైదరాబాద్ కోల్కతా జట్లు తలపడ్డాయి. అయితే ఈ రెండు జట్ల గురించి చెప్పాలి అంటే పోయిన ఏడాది రన్నర్స్ విన్నర్స్ అని చెప్పొచ్చు. అయితే ఈ మ్యాచ్ ఇరు జట్లకి కూడా చాలా కీలకం. ఎందుకనంటే కోల్కతా జట్టు అంతకు మునుపు పాయింట్స్ పట్టికలో కనుక చూసుకున్నట్టయితే పదవ స్థానంలో ఉంది. అంటే చిట్ట చివరి స్థానం, అట్టడుగున స్థానంలో ఉంది. ఈ పాయింట్స్ పట్టిక మీరు చూసినట్టయితే ఇది బుధవారం నాటి పాయింట్స్ పట్టిక. అంటే అప్పటికి ఇంకా గురువారం నాడు మ్యాచ్ జరగలేదు. అంటే గురువారం పొద్దున వరకు మ్యాచ్ జరిగే వరకు కూడా ఇదే పాయింట్స్ పట్టిక కొనసాగుతుంది. కాబట్టి దీనిలో పదో స్థానంలో కోల్కతా జట్టు ఉంది. అయితే ఎస్ఆర్హెచ్ జట్టు ఎనిమిదవ స్థానంలో ఉంది. ఒక్కసారిగా ఎనభై పరుగుల తేడాతో ఓటమి పాలైన హైదరాబాద్ జట్టు చిట్ట చివరి స్థానానికి రావటమే కాకుండా ఇక్కడ minus one point six negative net run రేట్కి వెళ్ళిపోయింది. మరొక వైపు కోల్కతా జట్టు లాంగ్ జంప్ చేసింది. పదో స్థానం నుంచి ఐదవ స్థానానికి వెళ్ళిపోయింది. అలాగా పదో స్థానం నుంచి ఐదో స్థానానికి వెళ్ళడంతో ఏకంగా నాలుగు జట్ల తలరాతలు మారిపోయాయి. ఎందుకనంటే అప్పటి వరకు అంటే గురు ఈ మ్యాచ్ పూర్తవ్వక మునుపు వరకు ఐదవ స్థానంలో ముంబై ముంబై ఇండియన్స్ జట్టు ఉంటే అది కాస్త ఆరో స్థానానికి పడిపోయింది. ఇక ఏడో స్థానంలో ఉండాల్సిన చెన్నై జట్టు ఎనిమిదో స్థానంలో, అలాగే ఇక లక్నో జట్టు ఆరో స్థానంలో ఉండాల్సింది కాస్త ఏడో స్థానంలో, ఇలా ఒక్కొక్క స్థానాలు కింద పడిపోతూ వచ్చాయన్నమాట. రాజస్థాన్ రాయల్స్ మాత్రం నా తొమ్మిదో స్థానంలో అలా కొనసాగింది. కానీ ఇక పదో స్థానంలో ఎస్ఆర్హెచ్ జట్టు ఓటమి పాలైపోయింది. కానీ ఇక్కడ అంటే ఒక్క కోల్కతా జట్టు ఎనభై పరుగుల తేడాతో గెలవడంతో మొత్తం పరిస్థితి మారిపోయింది అనమాట. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అంతకు మునుపు కోల్కతా జట్టుకి నెగటివ్ రన్ రేట్ అంటే మైనస్ వన్ పాయింట్ చేంజ్ ఉండేది నెట్ రన్ రేట్. కానీ ఇప్పుడు అది పాజిటివ్లోకి వెళ్ళిపోయి జీరో పాయింట్ జీరోకి వచ్చేసింది. అంటే ఇక్కడ నెట్ రన్ రేట్ వల్లనే ఈ స్థానాలు అనేవి పూర్తిగా మారిపోయాయి. మీరు ఫస్ట్ గమనించినట్టయితే మొదటి ఐదు స్థానాలు కూడా అన్నిటికీ నాలుగు నాలుగు పాయింట్లే వచ్చాయి. కానీ నెట్ రన్ రేట్ వల్ల పంజాబ్ ఫస్ట్ స్థానంలో, ఢిల్లీ క్యాపిటల్స్ రెండో స్థానంలో ఇలాగా కొనసాగుతూ వచ్చాయి. ఇక నెక్స్ట్ విషయంలోకి వచ్చినట్టయితే ఈ రోజు అంటే శుక్రవారం నాడు జరిగే మ్యాచ్ అటు ముంబై ఇటు లక్నో జట్ల మధ్య జరగబోతుంది. ఇప్పుడు కనుక చూసినట్టయితే ముంబై ఇండియన్స్ జట్టు ఆరో స్థానంలో ఉంటే లక్నో ఏడో స్థానంలో ఉంది. అంటే ఆరు ఏడు స్థానాలకి పోటీ అన్నమాట. ఇక్కడ కనుక భారీ తేడాతో గెలుపు కనుక ఏ జట్టైనా సాధిస్తే మాత్రం ఏకంగా మూడు స్థానాలు జంప్ అయ్యి మూడో స్థానంలో కానీ ఇంకా అదృష్టం బాగుంటే రెండో స్థానంలో కానీ వెళ్ళిపోవచ్చు వాళ్ళ ఆడిన తీరుని బట్టి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.